హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక 10 రకాల సమస్యల గురించి చెప్పబోతున్నానండి. ఒక పొడి, ఒక కాయల పొడి మనం 10 రకాల సమస్యల నుండి మనం బయటపడవచ్చు. ఇది చాలా మందికి చాలా యూజ్ఫుల్ అండి. ముఖ్యంగా ఎవరైతే మీరు కొన్ని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారో వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ 10 సమస్యలు ఏంటో మీకు వీడియోలో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరిస్తానండి. అదేవిధంగా అంటే ఇప్పుడు సపోజ్గా జీర్ణ వ్యవస్థకి ఇది ఒకటే పొడి, ఒక గింజల పొడి ఎలా వాడాలి అనేసి మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మనం ప్రతిరోజు మన ఇంట్లో దొరికే ఒక కాయల పొడి. సో దాన్ని ఎలా చూర్ణం చేసుకోవాలో కూడా చెప్తానండి. మరి చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్లో మంచి మంచి వీడియోలు చేస్తున్నానండి. పర్సనల్ అంటే మనకు ఎవరికి నేను చెప్పుకోలేని సమస్యలు ఎవరితోనే ఉంటాయో అవి మన ఛానల్లో ఎలా సాల్వ్ చేసుకోవాలనే విధంగా వీడియోలు చేస్తున్నాను. అటువంటి వీడియోలు తప్పకుండా ముందు ముందు చూడాలి అనుకున్న వాళ్ళు, కొత్త వాళ్ళు చూసేవాళ్ళు, వీడియో కింద మీకు నల్లగా తెల్లగానే సబ్స్క్రైబ్ బటన్ కనపడుతుందో దాన్ని నొక్కండి. దాన్ని నొక్కంగానే మీకు ఇక్కడ బెల్ ఆకారంలో ఒకటి కనిపిస్తుంది, దాన్ని కూడా నొక్కండి. దాన్ని నొక్కంగానే ఆల్ అనే బెల్లు చూపిస్తుంది, ఓకేనా? ఆల్ అనే బెల్లుని నొక్కండి. అలా నొక్కంగానే బెల్లు మొత్తం కింద సబ్స్క్రైబర్ అని వెళ్ళిపోయి బెల్ అనేది నల్లగా మారిపోతుంది, ఓకేనా? అలా నల్లగా మారి ఉన్నట్లయితేనే మన ఛానల్ని పూర్తిగా సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు. అలా చేసుకుంటే నేను ఎప్పుడు ఏ సమయంలో ఒక వీడియో అప్లోడ్ చేశాను అనుకోండి, డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, పలానా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఒక కొత్త వీడియో వచ్చింది చూస్తారా అనేసి ఒక మెసేజ్ వస్తుంది. ఓకే, ఎక్కడ ఎతకాల్సిన అవసరం లేకుండా. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుందండి. మీరు ఈరోజు వీడియో చివరిదాకా చూసినట్లయితే మీకు తెలుస్తుంది ఒక గింజల పొడి మనం ఎన్ని విధాలుగా యూజ్ చేయవచ్చు. చాలా సింపుల్ అండి, ఓకేనా? సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు నేను చెప్పాను కదా, ఈ వీడియోని చివరి దాకా చూడండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. నేను ఒక 500 లైక్ అయితే నేను టార్గెట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక రాబోయే వీడియోలు మంచి మంచి చేయబోతున్నానండి. ఇప్పుడు దాదాపు మనకు 850 వీడియోలు అప్లోడ్ చేశాను. రాత్రి నాకు ఒక మెసేజ్ వచ్చింది, కంగ్రాచులేషన్ అని. ఓకే, సో ఇంకా ముందు ముందు మీకు మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తానండి, ఓకేనా? చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటేనండి, చింతగింజల పొడి. ఈ చింతగింజలు అనేది చాలా స్పెషల్ అండి. దీన్ని వాడడం అయితే ఎవరికి తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు, దానికంటే ఎక్కువ మందికి తెలియదు అన్నమాట. ఈ చింతగింజల ద్వారా మనకి 10 రకాల సమస్యలు ఎలాగో పోగొట్టుకోవచ్చు మన శరీరంలో. అవేంటో చెప్పనండి, మర్చిపోతానని రాసుకొచ్చాను. ఓకే, అవి ఏంటంటే ఒకటి ఫస్ట్ జీర్ణశక్తి ఎలా మెరుగుపరుచుకోవాలి. కొంతమందికి వయసు అయినప్పుడు లేదా కొంతమందికి వయసులో ఉన్నా కూడా ఈ జీర్ణశక్తి అనేది, జీర్ణ అనేది కాదండి. సో అటువంటి వారికి చింతగింజల పొడి ఎలా తింటే మనకు ఆ జీర్ణశక్తి అనేది పెరుగుతుంది అనేది ఒకటి. ఇంకొకటి, కీళ్ళ నొప్పుల కోసం ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి వయసుతో సంబంధం లేకుండా వచ్చే ముఖ్యమైన వ్యాధి ఏదైనా ఉందనుకుంటే కీళ్ళ నొప్పులు. ఈ కీళ్ళ నొప్పులకి పోవాలనుకుంటే ఈ చింతగింజల పొడిని మనం ఎలా ఉపయోగించాలి అనేసి రెండోది చెప్తానండి. ఇంకా మూడోది చర్మ వ్యాధి సమస్యలు. చాలామందికి చర్మ వ్యాధి అంటే చర్మం తెల్లగా ఉంటుంది, ముఖం తెల్లగా ఉంటుంది, ఇక్కడ మచ్చలు మచ్చలు, అదేవిధంగా పొక్కులు పొక్కులు, అదేవిధంగా మనకు గజ్జి తామర ఇలాంటివి అన్నీ వస్తూ ఉంటాయి. సో ఈ చర్మ వ్యాధి నుంచి చింతగింజల పొడి నుంచి మనం ఎలా విముక్తి పొందాలి అనేసి రెండోది చెప్తాను. ఇంకా మూడోది వచ్చేసి మూడోది చెప్తాను. నాలుగోది వచ్చేసి ఏదైతే మన శరీరంలో రోగ నిరోధక శక్తి అది పుష్కలంగా ఉంటేనే మనకు ఎటువంటి సమస్యల బారిన పడమన్నమాట. సో ఓకేనా? సో ఇది నాలుగోది. ఇక ఐదోది వచ్చేసి రక్తహీనతను ఎలా తగ్గిస్తుంది అంటే కొంతమందిలో కొన్ని సమస్యలు ఉంటాయి కదా, రక్తహీనత ఎలా తగ్గిస్తుంది అనేసి ఈ చింతగింజల పొడి ద్వారా ఎలా తగ్గిస్తుంది అనేది కూడా చెప్తాను. ఇక మనకు ఆరోది వచ్చేసి జుట్టు ఆరోగ్యానికి ఎలా పెంచుకోవాలి అంటే జుట్టు సమస్య కూడా ఈ చింతగింజల పొడితో చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మనకు ఏడోది వచ్చేసి మధుమేహం. ఓకే, నోరు తిరగడం లేదు. మధుమేహానికి నియంత్రణ ఎలా అనేసి కూడా ఈ చింతగింజల పొడి ద్వారా ఎలా ఉంటుందో అని కూడా తెలుసుకోబోతున్నారు. ఇంకా ఎనిమిది వచ్చేసి ఎలర్జీ సమస్యలకు నేను చెప్పాను కదా, గజ్జి తామర చర్మవ్యాధి అన్నిటికీ ఎలా వాడాలి ఈ చింతగింజల పొడిని అనేసి చెప్తాను. ఇంకొక శరీరానికి శక్తి కోసం మనకు మెయిన్గా వచ్చేసి మన శరీరానికి బలాని కోసం ఎలా యూజ్ చేయాలనేది తొమ్మిదోది. ఇక పదోది వచ్చేసి నిద్ర లేని సమస్యలు. చాలా మందికి ఈ సమస్య అనేది ఎక్కువగా ఉంటుందండి. నిద్ర అనేసి కొంతమందికి సమస్యలు కావచ్చు, లేదా హార్డ్ వర్క్ కావచ్చు, లేదా ఇతర ఏదైనా కావచ్చు అండి. మైకు ఇక్కడ దగ్గరలోనే స్కూల్ ఉందండి, ఆ స్కూల్లో డెక్ అనేది పెట్టారు, అందుకని మధ్యన మధ్యన ఆపుతున్నాను అన్నమాట. సో ఈ 10 రకాల సమస్యను ఎలా యూజ్ చేయాలి, చింతగింజల పొడిని ఎలా యూజ్ చేయాలి అనేసి చెప్తానండి. ఫస్ట్ మనం చింతగింజల పొడి ఎలా తయారు చేసుకోవాలో చెప్తానండి. చింతగింజల పొడి ఏం లేదండి, చింతగింజలు ఉంటాయి కదా, మన చింత చెట్టు నుంచి మనం చింతగింజలు తీసుకొస్తాం కదా, ఆ చింతగింజలు తీసుకోరండి. తీసుకొచ్చి శుభ్రంగా బాగా కాల్చండి. వాటిని బాగా కాల్చిన తర్వాత బాగా దంచినట్లయితే ఆ నల్లటి పొట్టు అనేది వెళ్ళిపోద్ది, తెల్లటి గుజ్జు అనేది ఉండిపోద్ది అనమాట. ఓకేనా? చింతగింజల్లో తెల్లటి గుజ్జు అనేది ఉంటుంది. నేను తీసుకొచ్చాను కానీ ఇంట్లో పెట్టి వచ్చానండి నేను ఆ గింజలు మీకోసమే అని, కానీ నా ఏదైతే లాక్ అయితే ఉందో నా దగ్గర లేదన్నమాట. ఒక మా ఇంట్లో వాళ్ళు ఊరికి వెళ్ళారు. అయితే దాన్ని మనం ఏదైతే తెల్లగా ఏదైతే గింజ వస్తుందో ఆ గింజని మళ్ళీ వేయించుకొని ఏదైనా మనం ఏదైతే ఉంటుందో సో దాన్ని మనం పొడి చేసుకోవాలన్నమాట. ఓకేనా? బాగా దంచి ఆ తర్వాత పొడి చేసుకోవాలి, చూర్ణం అనమాట. చాలా సింపుల్ అండి. చింతగింజలు చాలా అంటే చాలా గట్టిగా ఉంటాయండి చింతగింజలు. కొంచెం మెత్తగా దంచిన తర్వాత రోకలోనే ఎక్కడైనా మెత్తగా దంచిన తర్వాత అలానే మిక్సీలోనూ ఆ తర్వాత రోకలోనే దంచేసి జల్లెడ పట్టండి, ఇది పొడి అయిపోద్ది అనమాట. ఓకేనా? ఫస్ట్ ఇలా మనం తయారు చేసుకోవాలి. ఇది ఫస్ట్ మనం ఏం చెప్పుకున్నాం, జీర్ణశక్తిని పెంచడానికి మెరుగుపరచడానికి ఎలా అనేసి చింతగింజల్ని ఎలా వాడాలనేసి చెప్పాను కదా, అది చెప్తాను ఫస్ట్ అండి.
ఫస్ట్ మనం జీర్ణశక్తిని మెరుగుపరచడానికి ఎలా ఉపయోగపడుతుందో ఇప్పుడు చూద్దామండి. 1 టీ స్పూను చింతగింజల పొడి గోరువెచ్చని నీటిలో కలిపి భోజనానికి ముందు తాగాలి. అలా తాగినట్లయితే మనకు జీర్ణశక్తి అనే సమస్య అనేది గ్యాస్ ట్రబుల్ అయినా లేదా మరియు ఇతర మలబద్ధకమైనా నివారించవచ్చు. అంటేనండి ఎవరికైనా సరేనండి జీర్ణశక్తి పెరగాలంటే అదేవిధంగా గ్యాస్ ట్రబుల్, మలబద్ధకం ఇవన్నీ నివారించాలంటే ఏం చేయాలంటే ఏదైతే చింతగింజల పొడి ఉందో ఆ పొడిని మీరు 1 టీ స్పూన్ బాగా చిన్న చెంచా ఉంటుంది కదా, ఆ చిన్న చెంచాతో ప్రతిరోజు గోరువెచ్చని నీటిలో కలిపి భోజనానికి ముందు, అంటే మీరు కొంచెం ఇంకా భోజనం ఇంకొక గంటలో తినాలి అనుకున్న సమయంలో మీరైతే ఖచ్చితంగా ఏదైతే ఈ చింతగింజల పొడిని మీరు తాగాల్సి ఉంటుంది. సో ఇది ఇలా తాగితే మీరు ప్రతిరోజు కనుక తాగినట్లయితే మీకు జీర్ణశక్తి అనేసి మెరుగుపరుస్తుంది. అదేవిధంగా మలబద్ధకాన్ని, గ్యాస్ ట్రబుల్ సమస్యని పోగొడుతుంది అన్నమాట. ఓకేనా? ఇంకొకటి మనకు కీళ్ళ నొప్పుల గురించి చెప్పుకున్నాం కదా, కీళ్ళ నొప్పుల కోసం మనం ఈ చింతగింజల్ని ఎలా వాడాలి? ఓకేనా? కీళ్ళ నొప్పుల కోసం ఈ చింతగింజల పొడిని గోరెచ్చని పాలలో కలిపి రోజు రాత్రి తాగడం వల్ల మంచిది. ప్రతిరోజు మనం, ఓకేనా, కీళ్ళ నొప్పుల కోసం ఏదైతే మన చింతగింజల పొడి ఉందో ప్రతిరోజు మనం రాత్రిపూట పాలలో 1 టీ స్పూన్ వేసుకొని మనం తాగినట్లయితే ఈ కీళ్ళ నొప్పులు, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు అన్నీ ఉంటాయి కదా, సో అవి మాత్రం ఖచ్చితంగా అదేవిధంగా కండరాల నొప్పి అన్నీ ఉంటాయి కదా, సో అవి కూడా మీకు తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? ఇంకా మూడోది చర్మ సమస్యలకు. ఓకేనా? ఈ చర్మ సమస్యలకు ఏం చేయాలో చెప్తానండి. చింతగింజల పొడిని తేనెలో లేదా పెరుగులో కలిపి పేస్ట్ తయారు చేసి చర్మంపై పూత పూసి రాయాలి. నిమిషాల తర్వాత కడగాలి. అంటే ఏదైతే ఈ చింతగింజల పొడి ఉందో దీన్ని తేనె లేదా పెరుగు కలిపి పేస్ట్ లెక్క తయారు చేసుకోవాలి. పేస్ట్ లెక్క తయారు చేసుకొని చర్మంపై ఎక్కడైతే మనకు చర్మ వ్యాధి సమస్య అనేది ఎక్కువగా ఉంటుందో, బెబ్బర్లు కానివ్వండి లేదా ఏదో ఉంటాయి కదా, సో అవి ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనం పేస్ట్ లాగా మనం రాయాలి. రాసిన తర్వాత ఒక నిమిషాల తర్వాత, అంటే ఒక 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ కడుక్కోవచ్చు అనమాట. ఒక 10 నిమిషాలైనా ఉండొచ్చు. ఓకేనా? సో అలా చేస్తే మనకు ఏదైతే చర్మవ్యాధి సమస్యలు అయితే ఖచ్చితంగా ఏదైతే చింతగింజల పొడి ద్వారా వెళ్ళిపోద్ది. ఇంకా మనకు నాలుగోది, రోగ నిరోధక శక్తిని ఎలా పెంచుతుంది. ప్రతిరోజు అండి 1 టీ స్పూను పొడిని నీటిలో కలిపి పానీయం చేయాలి. పానీయం చేయాలంటేనండి బెల్లం పాకం ఎలా చేసుకుంటాం కదా, ఆ లెక్కంగా మనం పానీయం లెక్క తయారు చేసుకొని మనం ప్రతిరోజు కనుక తాగినట్లయితే మన శరీరానికి అవసరమైన ఖనిజాలను అందించడంలో సహాయపడుతుంది. అంటే మన శరీరానికి అవసరమైన ఏదైతే ఖనిజాలు ఉంటాయో దానికి మనకు తోడ్పడుతుంది అన్నమాట. మళ్ళీ డెక్కు పెట్టారు. ఇది ఐదో సమస్య. ఇక ఆరో సమస్య ఏంటంటేనండి, మనకు రక్తహీనత తగ్గించడంలో ఎలా తోడ్పడుతుందో చూద్దాం. ఈ చింతగింజల పొడి. చింతగింజల <clears throat> పొడి రోజు పాలలో కలిపి తాగడం వల్ల ఏదైతే రక్తహీనత, హనియా అదే సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఓకేనా? సో ఈ రకంగా అయితే మనకు చింతగింజల పొడి రక్తహీనతను తగ్గించడంలో కూడా పనికొస్తుంది. ఇంకోటి మనకు జుట్టు అనారోగ్యానికి, జుట్టుకు ఏదైతే ఉందో దానికి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు చింతగింజల పొడిని కొబ్బరి నూనెతో కలిపి తలకు మసాజ్ చేయాలి. చేసినట్లయితే మనకు జుట్టు రాలటం తగ్గిపోతుంది, అదేవిధంగా జుట్టు దృఢంగా మారిపోతుంది. సో ఈ రకంగా కూడా మనకు చింతగింజల పొడి అయితే చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంకా మనకు ఏడోది వచ్చేది మధుమేహం నియంత్రణ. మధుమేహాన్ని మన చింతగింజల పొడి ఎలా యూజ్ చేయాలో చెప్తానండి. చింతగింజల పొడిని ఉదయం భోజనానికి ముందు ఒక గ్లాస్ నీటిలో కలిపి తాగాలి. ఓకేనా? అలా తాగినట్లయితే రక్తంలోని చక్కెర స్థాయిని క్రమపద్ధతిలో చేస్తుందన్నమాట. అంటే మన శరీరంలో చక్కెర స్థాయి అనేది ఎక్కువగా ఉందనుకోండి, మనం ఏం పని చేయలేం. ఓకేనా? ఆ చక్కెర స్థాయిని తగ్గిస్తుందన్నమాట. ఓకే, మధుమేహం అంటే అదేనండి. మధుమేహం అంటే మన శరీరంలో చక్కెర స్థాయి ఎక్కువగా ఉండడం వల్ల మధుమేహం అనేది ఉంటుంది. అలా మధుమేహం కనుక ఉన్నట్లయితే మనం ఏ పని చేయలేం. సో మరి ఆ మధుమేహాన్ని, చక్కెర శాతాన్ని తగ్గియాలంటే మనకు చింతగింజల పొడి అనేది చాలా మనకు పనికొస్తుంది. చింతగింజల పొడిని మనం ఉదయం పూట భోజనానికి ముందు ఒక గ్లాస్ నీటిలో కలిపి తాగితే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఈ రకంగా మనకు మధుమేహం అనేది నియంత్రణకు వస్తుంది. మన చక్కెర శాతం తగ్గి ఆ తర్వాత మనకు కావలసిన సంతోషంలో ఉండొచ్చు. ఇక ఎనిమిదోది ఎలర్జీ సమస్యకు ఎలా పరిష్కారం చూపిస్తుందో ఇప్పుడు చింతగింజల పొడి చూద్దామండి. 1 టీ స్పూను చింతగింజల పొడిని వేడి నీటిలో కలిపి తాగడం వల్ల దగ్గు, చలి పూతడం మరియు ఇతర సమస్యలు, ఈ సంబంధించిన సమస్యలు ఏదున్నా కూడా మనకు తొలగిపోతాయి అనేసి మన పెద్దలు చెప్తూ ఉంటున్నారు. ఓకేనా? ఇంకా మనకు శరీరానికి శక్తి కోసం అంటే అసలు మెయిన్గా కావాల్సింది మన శరీరానికి శక్తి. ఓకేనా? శరీరానికి బలం అన్నమాట. ఈ శరీరానికి బలం ఎలా అందిస్తుందో ఈ చింతగింజల పొడిని మనం ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం అన్నమాట. ఇప్పుడు చింతగింజల పొడిని నెయ్యితో కలిపి రోటీ, ఓకేనా, రోటీ లేదా అన్నంలో కలిపి తినడం ద్వారా శరీరానికి శక్తి అందిస్తుంది. దీని గురించి నేను ఒకటి చెప్పాలి, గుర్తుపెట్టుకోండి మీరు. చింతగింజల పొడి ఉందా, ఈ పొడిని మీరు నెయ్యిలో కలిపి, నేతిలో కలిపి లేదా అన్నంలో కలిపి మనం గనక తిన్నట్లయితే మన శరీరానికి కావలసిన బలం అనేది రావడం జరుగుతుంది. అందుకనే నేను స్టార్టింగ్లో చెప్పాను ఇది చాలా చాలా ముఖ్యం అనేసి. ఓకేనా? ఇక మనకు <clears throat> last 10వది వచ్చేసినండి నిద్ర లేని సమస్యలు. అంటే కొంతమందికి నిద్ర ఈ రకంగా మనకు ఇబ్బంది పడుతూ ఉంటాయి కదా, సో దానికోసం ఎలానో చూద్దామండి. మనకు ఎవరికైనా నిద్ర పట్టకపోవడం, ఏదైనా పిచ్చి పిచ్చి ఆలోచనల ద్వారా నిద్ర సరిగ్గా రాకపోవడం, ఇవన్నీ ఎవరికైనా ఉన్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చింతగింజల పొడి మనకు ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం.
రాత్రి భోజనానికి ముందు చింతగింజల పొడి గోరువెచ్చని నీటిలో కలిపి తాగాలి. అలా తాగితే మనకు ప్రశాంతత అయితే కలుగుతుందన్నమాట. అంటే మనకు ఇప్పుడు చూడండి, దాదాపు మనకు 10 రకాల సమస్యల్ని మనకు ఈ చింతగింజల పొడి అనేసి మనకు అందిస్తుందన్నమాట. ఓకేనా? సో ఈ చింతగింజల పొడిని మీరు ఏదో సింపుల్గా అనేసి తీసేయకండి. చింతగింజల పొడి అనేసి చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఎవరికైనా చింతగింజల పొడి ఎలా తయారు చేసుకోవాలో రాకపోతే సో కామెంట్ చేయండి. సో నేను నెక్స్ట్ వీడియో, నేను చెప్పాను కదా ముందు, నేను చింతగింజలు తీసుకొచ్చాను మా ఇంట్లో, తీసుకొచ్చి మీ ముందులే కొన్ని పరికరాలు చేయాలనేసి అనుకున్నాను. కానీ కీస్ అనేది నా దగ్గర లేదన్నమాట. సో మా వాళ్ళందరూ ఊరికి వెళ్ళిపోయారు, నేను బయట ఉండిపోయాను. వస్తాను ఒక గంటలో, మనకు లేట్ అవుతుందనేసి వీడియో అనేసి స్టార్ట్ చేశాను అనమాట. సో చింతగింజల పొడి ద్వారా చాలా లాభాలు ఉన్నాయండి. సో మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు <clears throat> ఏదైతే నేను చెప్పానో ఈ 10 సమస్యల్ని ఖచ్చితంగా చింతగింజల పొడి అనేసి తగ్గిస్తుందన్నమాట. ఓకేనా? మీకు ముఖ్యంగా ఏదైతే అసలు ఇవన్నీ పక్కన పెట్టేయండి, కీళ్ళ నొప్పులకి అదేవిధంగా శరీర బలానికి కావాలనుకుంటే నేను చెప్పాను కదా, ఈ చింతగింజల పొడిని తయారు చేసుకుని నెయ్యిలో కలిపి మామూలుగా మనం ఏదో హార్లిక్స్ తింటాం చూసారా, ఆ విధంగా తినొచ్చు. లేదా ఈ చింతగింజల పొడిని <clears throat> మీరు అన్నంలో కలుపుకొని తిన్నట్లయితే సో మన శరీరంలో కావలసినంత బలం అనేసి రావడం జరుగుతుంది. సో చెట్ల ద్వారా నేను అందుకనే చెప్పేది, చెట్ల ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దాని ఏదైతే కాయలు, గింజలు, ఆకులు అన్నీ ఒకటి ఒకటి అయితే మీకు పనికొస్తాయి. సో ఇన్ని రోజులు నేను చెట్ల గురించే చెప్పాను అన్నమాట, వాటి గురించి సరిగ్గా చెప్పలేదు మీకు. సో ఒకటి ఎందుకంటేనండి నేను ఇలా మర్చిపోతానన్నమాట. సో ఒక్కొక్కటి తీసుకురావడం, ఒక్కొక్కటి రావడం అనేసి మర్చిపోతాను కాబట్టి నేను ప్రతిసారి ఈ మొబైల్లో నేను షూట్ చేసేది. సో చిన్న మొబైల్ అది. సో అందుకనే దాంతో షూట్ చేసేది. ఇందులో కొన్ని రాసుకొని వస్తే మనకు క్లియర్గా, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. నాకు కూడా ఒక ఏ సమస్యకి ఎలా పరిష్కారం ఇస్తుంది, ఒక చెట్టు, ఒక కాయ, ఒక పొడి, దీని ద్వారా ఎలా అనిపిస్తుంది అని మీకు కూడా అర్థమవుతుంది అనమాట. సో ఈ వీడియోలో మీకు సరిగ్గా అర్థం కాకపోతే నేను చింతగింజల పొడి తయారు చేయడానికి నెక్స్ట్ వీడియో చేస్తాను అనమాట. అంటే వెంటనే కాదండి, కొన్ని రోజుల తర్వాత అందులో మీకు ఇంకా క్లియర్గా చెప్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి మన చింతగింజల పొడి ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. 10 సమస్యలు ఏదైతే ఉన్నాయో మన శరీరంలో అన్నిటికీ పరిష్కార మార్గం అయితే దొరుకుద్ది అనమాట. ఓకేనా? సో మాకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయని వారు లైక్ చేయండి. కొత్త వారు ఇప్పటిదాకా చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ ఆన్లో ఉందా అంటే నల్లగా ఉందా లేదా అని తెలుసుకోండి. అలా ఉన్నట్లయితే మన కొత్త కొత్త వీడియోలన్నీ మీరు డైరెక్ట్గా మీ మొబైల్కి వస్తుంది. ఓకేనా? సో మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అందరికీ బాయ్.